మాట్లాడమంటుంటే ఏయ్ అందరూ ఎలాండి, ఎవరు ఉండదు వేయండి. రై పోరా. సర్వీసులో ఉన్నన్ని రోజులు మూసుకుని కూర్చో. నీ వయస్సు చూసి వదిలేస్తున్నాను. ఏయ్ ఇతను ఇక్కడ వద్దు, ట్రాన్స్ఫర్ ఆర్డర్ రెడీ చేస్తాను, వెంటనే బయలుదేరేళ్ళు. పాత రిమార్క్స్ ఏమన్నాయి చూడు. ఇలాంటోళ్ళని కేసుల్లో ఇరికిస్తే మొత్తం పులిసి కారిపోయి దారిలోకి వస్తారు. ఏ పా, నా కళ్ళ ముందు ఉండదు, పో పోరా. ఏయ్ ఏంట్రా చూపు?
సార్ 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 వద్దు సార్, ప్లీజ్ సార్.
ఆ చూపేంట్రా?
సార్ sir sir నేను మాట్లాడతాను సార్, ప్లీజ్ సార్.
ఏయ్ వదలవయా, గుడ్లు మిటకని చూస్తున్నాడు. రేయ్ పోరా, పోరా బయటికి, పో పోరా ఇక్కడి నుంచి.
సార్
ఏయ్ వీడు నాకు ఇక ఈ స్టేషన్లో కనబడకూడదు.
sir sir
ఏంట్రా చూపు, చంపేస్తాను.
ఏమండి మీరు వెళ్ళండి.
ఇంకా ఇలాంటి కుక్కలు ఏమైనా ఉన్నాయా స్టేషన్లో?
కోర్టు నుంచి ఇప్పుడే వచ్చాం
ఓ okay sir.
Sir.
Aravind రా, కూర్చో.
sir
జాగ్రత్తరా, మన ఇద్దరం ఇక కలవలేం.
ఎందుకు సార్?
ట్రాన్స్ఫర్, చిట్ట చివరి ట్రాన్స్ఫర్.
రంగరాజ్ సార్, యూనియన్ వచ్చినా రాకున్నా మీరే నాకు లీడర్ సార్.
యూనియన్ అప్రూవల్ వస్తుంది, అది ముందు నువ్వు నమ్ము. అక్కడేదో జరిగిందని నువ్వు వేరేగా ఊహించుకోకు. ఇలాంటివి ఎన్నో ఫేస్ చేశాను.
అది సరే సార్, ట్రాన్స్ఫర్ అయిందని ఊరికి వెళ్ళిపోకండి, పార్టీ ఇవ్వండి సార్.
ఎందుకు ఫుల్గా తిట్టించుకున్నందుక?
కాదు సార్, మీరు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతారు, అప్పుడు మా గురించి పట్టించుకునేది ఎవరు? లివర్కి ఇప్పటికే రెస్ట్ ఎక్కువైపోయింది సార్.
కొట్టానంటే అరవిందు, అది
సార్ మీరు పర్సు లోపల పెట్టండి సార్. గణేష్, నువ్వు వెళ్ళి సెండ్ ఆఫ్ టెర్రస్ రెడీ చెప్పు.
అరవింద్ ఏడి?
అదిగో అక్కడ ఉన్నాడు సార్.
అరవిందు ఇట్రా.
సార్ ఫోన్ మాట్లాడొస్తాను సార్.
వినిపించట్లా, ఇట్రా.
ఫోన్ మాట్లాడొస్తాను అన్నాను సార్, అంతే.
మందు కొడతావా లేకపోతే ఏ అలవాటు కూడా లేదా?
అదేం లేదు సార్, మనసు బాగాలేదు.
మనసు బాగాలేదా? ఏంట్రా అలా వెళ్ళి మాట్లాడుకుందారా? ఏంట్రా?
నేను ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నాను సార్.
ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
స్కూల్లో చాలామంది నీ అంబిషన్ ఏంటని అడుగుతారు కదా సార్, అప్పుడే నేను పోలీస్ అయ్యి దేశానికి సేవ చేస్తానని చెప్పాను సార్. ట్రైనింగ్లో ఉన్నప్పుడే సగం మనసు చచ్చిపోయింది సార్. జాబ్లో జాయిన్ అయ్యాక అన్నీ సెట్ అవుతాయి అనుకున్నా. దొంగ సాక్ష్యాలు పుట్టించి కేసులు వాపస్ చేయించి బాలేదు సార్.
అరవింద్, బ్రిటిష్ వాళ్ల కాలంలో మన వాళ్ల నుంచి తెల్లదొరల్ని కాపాడుకోవడం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థే పోలీసు. అది ఇంకా మారకుండా అలాగే ఉంది. తెల్లదొరలు ఈ దేశాన్ని వదిలెళ్ళినా అధికారంలో ఉన్న వాళ్ళకి సేవ చేసే బానిసత్వంలోనే పోలీస్ వ్యవస్థ ఉంది. ఈ దేశానికి నువ్వే సేవ చేయక్కర్లా. నీ చేతిలో ఎంత అధికారం ఉన్నా దాన్ని ప్రజలకు సేవ చేయడానికే ఉపయోగించు. నీతో కలిసి వర్క్ చేసే పోలీసు వాళ్ళని సాధారణ జనాలకి కనీస మర్యాద ఇచ్చేలా మార్చు. పోలీస్ వ్యవస్థలో కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా కట్టు బానిసలే. నేనొక బానిసని, నువ్వు కొత్తగా వచ్చిన బానిసవి.
సార్.
యూనియన్ అనేది ఒకటి ఉంటే ఇందులో ఎంతో కొంత మార్పు వస్తుందని నేను నమ్మాను. ప్రజలకి ఒక కావలిగా మారు. ఇది చాలా పెద్ద బాధ్యతరా. కొంచెం మత్తెక్కితే చాలు ఫిలాసఫీ మాట్లాడేస్తాను. క్షమించరా అరవింద్.
సార్, మీరు గ్రేట్ సార్.
పద, చెరొక రౌండ్ వేద్దాం. ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నావా?
కూర్చోండి సార్. శేఖర్ ఫోన్ చేసి చెప్పాడు. శేఖర్ కొంచెం టార్చర్ క్యాండిడేట్ కదా, ఏదో ఒక టెన్షన్ పెడుతూనే ఉంటాడు.
నాకెప్పుడు ఆయనతో ఏ ప్రాబ్లం రాలేదు సార్. ఏంటో అలా సెట్ అయ్యింది.
Writer, ఇన్స్పెక్టర్ గారు వచ్చారా?
లోపల ఉన్నారు చూడు. ఇంకా ఎక్కడ స్టే చేస్తున్నారు?
అది డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. నాకు ఇక్కడ ఎవరు తెలీదు. మీరే ఏదో ఒక అకామిడేషన్ చూస్తే
సరే సర్లే, రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేద్దాంలే.
సార్
సార్, ఆ కుర్రాన్ని పట్టుకొచ్చాను సార్.
ఇక్కడ అలవాటైన తర్వాత నేను చూస్తాను
వెంకటేశ్వర కళ్యాణ మండపానికి తీసుకెళ్ళు, నేను మాట్లాడాను. నీకు రీప్లేస్మెంట్ వచ్చే వరకు అక్కడే ఉండు. పో.
సరే సార్.
చెప్పండి సార్.
ఇదిగోండి, ఇక్కడ సంతకం పెట్టండి.
మాణిక్యం అని ఓ హెడ్ కానిస్టేబుల్ అక్కడికి వస్తాడు.
కరెంట్ లేదు, వచ్చా మిగతా కాపీలు తీసుకొస్తా, బయట ఉంటా.
సార్. వీడు గ్రేవ్ క్రైమ్ రాజా కదా?
అవును, వాడు మీకు తెలుసా?
బాగా తెలుసు సార్. అది రెండు వేల పన్నెండులో అనుకుంటా, ఒక రెండు వందల కాసుల థెఫ్ట్ కేసులో అరెస్ట్ చేశాం. అప్పుడే విన్ని చూడ్డం.
వాడిని త్రీ నైంటీ నైన్ కింద బుక్ చేశాం. దొంగతనాలు మానేస్తాను, దయచేసి వదిలేయండి అని వేడుకున్నాడు జడ్జిని. ఆయన ఒకటిన్నర సంవత్సరం స్టేషన్ అబ్జర్వేషన్లో ఉంచమని చెప్పి వాడిని వదిలేశారు.
ఓహో,
సంతకం పెట్టారా? రేపు జాయిన్ అవ్వండి.
సరే సార్.
అప్పటి నుంచి వాడు స్టేషన్లోనే ఉంటూ ఆ పని ఈ పని చేస్తూ బతికేస్తున్నాడు.
నేను రాజా నాతో తీసుకెళ్తాను.
ఎందుకు?
ఏం లేదు, లాడ్జి వెతుక్కోవాలి. ఆ పనైన వెంటనే వెనక్కి పంపిస్తాను.
సరే తీసుకుపోండి. ఆ మెయిన్ రోడ్ దాటితే అన్ని లాడ్జీలే. వాడిని త్వరగా పంపించండి.
సరే సార్.
వెళ్ళండి సార్.
రే రాజా.
ఏంటి సార్?
నేను గుర్తులేనా? అనకాపల్లి స్టేషన్ రా.
తెలుసు సార్, చెప్పండి.
మరెందుకురా తెలియనట్టు చూస్తున్నావు?
సార్, పాత కేసులో దేంట్లో ఇరికించకండి సార్, నేను ఫుల్గా సరెండర్ అయిపోయాను.
కొట్టానంటేనా పూరంబోకు. నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందిరా.
అయితే అయిందిలే, కానీ ఏం చేయాలో చెప్పండి సార్. కరెంట్ వస్తే సందు లేకుండా ఎవడో ఒకటి జనరేటర్ని పిలుస్తూనే ఉంటాడు.
ఆ నేను తీసుకెళ్తానని రైటర్ గారితో చెప్పానులే, నాతో రా. రూమ్ కావాలి.
రూమ్ ఒకటేనా, రూమ్తో పాటు ఇంకేదైనా?
ఈ సర్వీస్ కూడా చేస్తున్నావా?
ఇక్కడ ఇరుక్కుపోయాక ఎవరేం చెప్పినా చేయాలి కదా సార్.
పద.
తమ్ముడు ఇంక బయలుదేరదాం.
అనకాపల్లి గ్రేవ్ క్రైమ్ రాజా ఇక్కడెందుకు ఇరుకుపోయాడురా?
నాది చాలా పెద్ద సాడ్ స్టోరీ సార్.
చెప్పు.
నాకు కొడుకు పుట్టాడు సార్. వాడి లైఫ్ బాగుండాలని కొంచెం బంగారం కొట్టేశాను. అప్పటి నుంచి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాను. మా అబ్బాయికి ఏమో పసికర్లు వచ్చాయి. వాడిని తీసుకొని ప్రతి హాస్పిటల్కి తిరిగాను. నాకు సంబంధం లేని కేసులో పోలీసులు నా కోసం వెతుకుతున్నారు. నా నోటి దోలతోటి ఈజీగా వాళ్ళకి దొరికిపోయాను. నా దగ్గర ఉన్నదంతా లాగేసుకుని చివరికి నన్ను ఇలా చేసి పంపారు.
నువ్వెప్పుడు నీ నేరాలు ఒప్పేసుకుంటావు కదా.
నాకు సంబంధం లేని కేసులన్నీ నా మీద రుద్దారు సార్. నా దురదృష్టం, నా కొడుకు కూడా చనిపోయాడు. తినండి సార్, బోటి వేసుకోండి. నేను చేసిన పాపాలకి అయిన వాళ్ళందరినీ కోల్పోయి జీవోత్సవంలో బ్రతుకుతున్నాను. విధిని ఎవరు మార్చలేరు. నా కొడుకుని చివరి చూపు కూడా చూసుకోలేకపోయాను. మీరేం చేస్తారు సార్? తినండి, తినండి సార్. మిగిలిన జీవితం అన్నా ప్రశాంతంగా బ్రతకాలనుకున్నాను. అందుకే జడ్జిని బతిమాలుకొని ఇదిగో ఇలా గడిపేస్తున్నాను.
పద.
సార్, ఈయన రంగరాజు సార్. అనకాపల్లి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి ఈరోజే జాయిన్ అవుతున్నారు సార్. ఈయన ఆ పనిష్మెంట్ కేసు సార్. మన మీద కుదిలేశారు సార్.
సార్.
మాణిక్యం ఎక్కడ?
కళ్యాణ మండపంలో డ్యూటీలో ఉన్నారు సార్.
మండపంలో పారా డ్యూటీకి వెళ్ళమని చెప్పు.
సరే సార్.
సార్
సార్ రండి సార్. సార్, మాణిక్యం అని హెడ్ కానిస్టేబుల్ మండపంలో ఉన్నారు.
సార్
ఆయన్ని రిలీవ్ చేసి మీ డ్యూటీ ఎక్కండి సార్.
సార్ para duty.
స్టేషన్లో ఇంకెవరు లేరు సార్, పోండి సార్.
ఇదిగో Writer, నన్ను పారా డ్యూటీకి పంపి ఫుల్గా కలెక్షన్ అంతా నువ్వే నొక్కేస్తున్నావా?
మాణిక్యం సార్.
నా వాటా తీసి పక్కన పెట్టు.
సార్.
సార్ నమస్తే సార్, డ్యూటీలో జాయిన్ అవ్వమని చెప్పారు.
ఓ, నువ్వేనా రంగరాజ్ అంటే?
అవును సార్.
సార్, ఇందులో ఏముందో అది మాత్రమే ఫాలో అవ్వండి.
సరే.
ఇందులో ఏది చేయాలన్నా Writer పరిచయం అయ్యాడు కదా, ఆయనకి కాల్ చేయండి.
సరే.
ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు.
సరే.
ఏంటి రమేష్?
Good morning sir.
ఏ అవసరం వచ్చినా నాకు కాల్ చేయి.
సరే సార్.
సార్ని చూసుకో.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Nine eight four one three four nine four five three sir. Note చేసుకున్నారుగా? ఈ రూమ్లోనే ఉన్నాడు సార్ అతను. మీకు ఏదైనా కావాలంటే నన్ను పిలవండి.
సరే,
ఉంటాను సార్.
హలో.
చెప్పు.
డ్యూటీలో జాయిన్ అయ్యారా?
అయ్యాను అయ్యాను. భాను ఎలా ఉన్నాడు?
వాడికేంటి, బానే ఉన్నాడు.
ఫోన్ ఇవ్వు.
స్కూల్కి వెళ్ళాడు. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? టిఫిన్ తిన్నావా?
తిన్నాను. ఎక్కడికి ఎక్కడికి పోతున్నావు? చెత్త నా కొడుకు.
సార్ ప్లీజ్ వదిలేయండి సార్. సార్ వదిలేయండి సార్.
పద పదరా. రేయ్, నా సర్వీసులో ఎవరిని కొట్టలేదురా. మూసుకొని కూర్చో, లేకపోతే పారిపోతుంటే తుపాకీతో షూట్ చేశానని చెప్తా.
సార్ నేనే తప్పు చేయలేదు సార్.
హే, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు.
Okay sir.
కిందికెళ్ళి ఎవరైనా వచ్చారేమో చూడు.
సరే సార్.
సార్.